మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి మీ arch bishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షులు. మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. ఈ వీడియోలో కూడా దేవుని కృపతో అద్భుతమైన సమాచారాన్ని గౌరవ హైకోర్టు వారి తీర్పు నుండి మీకు చూపించబోతున్నాను. ప్రస్తుత పరిస్థితులలో, ప్రస్తుత కాలంలో గౌరవ హైకోర్టు వారి తీర్పు మనకెంతో దాహోదపడుతుంది, ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే బైబిల్ ఆజ్ఞ ప్రకారము సర్వలోకానికి వెళ్ళి సువార్త చెప్పడానికి, నశించిపోవచ్చున్న ఆత్మలను రక్షించడానికి, వారిని నరకం నుండి పాతాళం నుండి తప్పించి బైబిల్లో ఉన్న పరిశుద్ధ బోధనలను బట్టి, పరిశుద్ధ దేవుడైన యేసుప్రభు వారి యొక్క సుచరిత్రను బట్టి, ఆయన చేసిన మానవాతీతమైన కార్యాలను బట్టి, పంచభూతాలను శాసించడాన్ని బట్టి, అంధకార చీకటి దైపు అపవిత్రాత్మ దుష్ట చేతబడి సాతాను శక్తులను ధ్వంసం చేసిన దాన్ని బట్టి, రోగాల నుండి, బాధల నుండి, వ్యాధుల నుండి, జబ్బుల నుండి విడిపించిన దానిని బట్టి, మరణం నుండి బ్రతికించిన దానిని బట్టి, మరణాన్ని జయించిన దాన్ని బట్టి, ఆయన మాత్రమే సృష్టికర్త, ఆయన మాత్రమే ఈ లోకరక్షకుడు, ఆయన మాత్రమే మానవ నిర్మాణకుడు, ఆయన మాత్రమే పాప పరిహారకుడు అని బోధిస్తూ భారతదేశంలో భక్తికి మూల గ్రంథములైన 4 వేదములలో చెప్పబడిన అగ్నిపశువు, గొర్రెపిల్ల, కన్యసుతుడైన యేసు ప్రభువు రక్షణ సువార్తను ప్రకటించవలసిన భారము దేవుడు మన మీద మోపారు. ఈ భారాన్ని మనం మోసుకుంటూ నశించిపోతున్న ఆత్మల వద్దకు వీధులలో, గ్రామాలలో, వివిధ సభలలో, కరపత్రాల ద్వారా, క్రొత్త నిబంధన బైబిల్ గ్రంథం ద్వారా మనం సువార్త ప్రకటిస్తూ ఉంటే కొంతమంది మతోన్మాదులు అడ్డగించి మత మార్పిడులు చేస్తున్నారు. ఇంకొంతమంది దుర్మార్గులు బరితెగించి బలవంతపు మత మార్పిడులు చేస్తున్నారు. ఇంకొంతమంది దేశద్రోహులు తెగించి ప్రలోభాలు గురి చేసి మత మార్పిడులు చేస్తున్నారు అని మనల్ని అడ్డగిస్తూ, మనం దైవ సంబంధమైన పరికరాలను తీసుకువెళ్తే వాటిని ధ్వంసం చేస్తూ, వాటిని పగలగొడుతూ మనల్ని కొడుతున్నారు. అయితే ఇలాంటి సందర్భంలో కొంతమంది ఏమి చేయాలో పాలుపోక కొంతమంది దేవుని ప్రేమను బట్టి మౌనంగా ఉంటున్నారు. కొంతమంది గౌరవ పోలీసు వారిని ఆశ్రయించిన గౌరవ పోలీసు వారిలో కూడా కొంతమంది మనువాదులు మతోన్మాదంతో నింపబడిన ఆలోచనతో ఉండటం వలన అక్కడ కూడా మనకి న్యాయం జరగట్లేదు. అంతేకాదు, మనము బలవంతంగా మత మార్పిడులు చేస్తున్నామని మన మీద అక్రమ కేసులు, తప్పుడు కంప్లైంట్ల ద్వారా రిజిస్టర్ చేస్తున్నారు. ఇలాంటి వారికి చెంపపెట్టు లాంటిది, గొడ్డలి పెట్టు లాంటిది, రంపపు కోత లాంటిది, సుత్తె దెబ్బ లాంటిది ఇప్పుడు నేను మీకు చూపించబోయే, చెప్పబోయే గౌరవ హైకోర్టు వారి తీర్పు. ఈ భారతదేశంలో ఉన్న గౌరవ హైకోర్టులు ఏ తీర్పు ఇచ్చినా భారత రాజ్యాంగాన్ని మరియు భారతదేశ అత్యున్నతమైన న్యాయస్థానమైన సుప్రీంకోర్టు వారి తీర్పులను ఆధారం చేసుకొని ఇస్తూ ఉంటారు. అంతేకాదు, ఎక్కడో హైకోర్టు ఇచ్చిన తీర్పు ఈ రాష్ట్రాల్లో చెల్లదు అంటే వాళ్లకు బుద్ధి చెప్పాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంది. ఎందుకంటే ప్రతి గౌరవ హైకోర్టులో కొన్ని కేసులు వాదనలు జరిగేటప్పుడు గతంలో సంబంధిత గౌరవ హైకోర్టులు ఏ రాష్ట్రానికి సంబంధించినవైనా వారు ఇచ్చిన తీర్పులను వారు వినియోగించుకొని ఫలానా సంవత్సరంలో ఫలానా గౌరవ హైకోర్టు వారు ఈ తీర్పును కూడా ఇచ్చారు, ఈ కేసుకు సంబంధించింది అని చాలా వాదనలు జరిగితే వాటిని బట్టి గౌరవ హైకోర్టులు కూడా ఆ తీర్పులను పరిగణలోకి తీసుకుని తీర్పులు కూడా ఇచ్చారు. కాబట్టి భారతదేశంలో ఉన్న గౌరవ హైకోర్టులు ఏ తీర్పులు ఇచ్చినా దేశవ్యాప్తంగా కూడా మనం వాటిని పరిగణలోకి తీసుకోవచ్చు. ఇక విషయానికి వెళితే గౌరవ Allahabad high court, Uttar Pradesh, Josh Papachan versus Uttar Pradesh government, criminal appeal number 877/2023. ఈ కేసులో విషయాలు ఏమిటంటే, పాపాచాన్ మరియు కొంతమంది క్రైస్తవులు, క్రైస్తవ బోధకులు వారు ఉత్తరప్రదేశ్లో గల అంబేద్కర్ నగర్లోనికి వెళ్ళి బైబిల్ బోధలు బోధిస్తున్నారు. బైబిల్లో గల పరిశుద్ధ బోధలను ఆ నగరవాసులకు బోధిస్తున్నారు. అంతేకాదు, వారికి పరిచర్య చేస్తూ దేవుని ప్రేమను చూపిస్తూ వారికి యేసు ప్రభువును పరిచయం చేసి వారి జన్మ కర్మ పాపాల నుండి విడిపించే మార్గమైన బాప్తిసం ద్వారా యేసు ప్రభుకు దగ్గరగా చేసి వారిలో ఉన్న చెడును చంపి, వారిలో ఉన్న కీడును చంపి, దురలవాట్లను దురవ్యసనాలను చంపి సత్ప్రవర్తన కలిగిన సత్సాక్ష్యం కలిగిన వ్యక్తులుగా తయారు చేస్తూ ఉంటే ఆ అంబేద్కర్ నగర్ కాలనీ వాసులు వారి జీవితాలను మార్చుకొని వారందరూ కూడా ప్రార్థనలు చేసుకోవటం, నిజదేవుడైన సత్యదేవుడైన యేసు ప్రభు వద్దకు వెళ్ళటం, ఇదంతా కూడా అక్కడున్న బీజేపీ, ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బజరంగ్ దళ్ అనే మతోన్మాద ఉగ్రవాద తీవ్రవాదులు గమనించి అక్కడున్న బీజేపీ నాయకుడు జోష్ పాపాచాన్ మరియు వారితో ఉన్న వారి మీద ఉత్తరప్రదేశ్ బలవంతపు మత మార్పిడి చట్టం 2021 ద్వారా అన్యాయమైన తప్పుడు కంప్లైంట్ ఇచ్చి వారి మీద కేసు రిజిస్టర్ చేయించి జైలుకు పంపించారు. బెయిల్ కోసం క్రింది కోర్టుకు వెళితే క్రింది కోర్టు బెయిల్ ఇవ్వాల. తదుపరి జిల్లా కోర్టుకు వెళ్తే జిల్లా కోర్టు వారు కూడా వారికి బెయిల్ ఇవ్వాల. తదుపరి వీరు గౌరవ అలహాబాద్ హైకోర్టులో అప్పీల్ చేశారు బెయిల్ కొరకు. ఈ అప్పీల్ చేసినప్పుడు తీవ్రంగా వాదనలు జరిగాయి. అటు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్, ఇటు బాధితుల తరపున క్రైస్తవుల తరపున ఒక నిజమైన హైందవ గౌరవ లాయర్ గారు పాల్గొని ఒక తీవ్రమైన ఉత్కంఠభరితమైన వాదనలు గౌరవ న్యాయమూర్తి షమీం అహ్మద్ జే వారి ముందు వినిపించారు. జోష్ పాపాచాన్ మరియు వారి బృందం బైబిల్లో ఉన్న పరిశుద్ధ బోధనలు చేశారు. తాగుడు మానాలి అని, వ్యభిచారం మానాలి అని, దొంగతనాలు మానాలి అని, అలాగే చట్ట వ్యతిరేకమైన పనులు మానాలి అని, మనసును, హృదయాన్ని, జీవితాన్ని సత్ప్రవర్తన కలిగి మార్చుకోవాలని, భార్యతో భర్త, భర్తతో భార్య ఎలా ఉండాలో ఆ బోధలు బోధించి, తల్లిదండ్రులను ఎలా సన్మానించాలో, బిడ్డలను ఎలా పెంచాలో, ఈ లోకంలో ప్రతి మనిషికి కలిగిన బంధాలు బాంధవ్యాలు ఎలా కొనసాగించుకోవాలో, శత్రువులు, పగస్తులు, విరోధులను ఎలా క్షమించాలో, ప్రేమించాలో, వారికి ఎలా సేవ చేయాలో, వారి కొరకు ఎలాంటి త్యాగం చేయాలో ఇత్యాది అనేకమైన బైబిల్ బోధలు బోధించి యేసు ప్రభు వారి యొక్క త్యాగాన్ని వారికి తెలియజేయడం ఇది బలవంతపు మత మార్పిడి కాదు. అంతేకాదు, వారిని సన్మార్గంలోనికి నడిపిస్తున్నారు, సత్ప్రవర్తన కలిగి జీవించడానికి బోధలు అందిస్తున్నారు కాబట్టి ఇది బలవంతపు మత మార్పిడి కానే కాదు. బైబిల్లో ఉన్న విషయాలు చెప్పినంత మాత్రాన, బైబిల్స్ పంచినంత మాత్రాన ఇది బలవంతపు మత మార్పిడి కానే కాదు. అంతేకాదు, ఇలాంటి సత్ప్రవర్తన కలిగిన సద్బోధలు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వారు ప్రతి గ్రామంలో వినిపించేలాగా ప్రభుత్వం కార్యాచరణ చేయాలని కూడా గౌరవ న్యాయమూర్తి వారు వ్యాఖ్యానించారు. దేవునికి స్తోత్రం కలుగుతుంది గాక. అంతేకాదు, గౌరవ న్యాయమూర్తి వారు ఇంకొక కీలకమైన విషయాన్ని ఈ కేసులో కనుగొన్నారు. ఏమిటయ్యా అంటే, ఎవరైతే క్రైస్తవ బోధకులు అంబేద్కర్ నగర్లోకి వెళ్ళి బైబిల్ బోధలు బోధించి బైబిల్స్ పంచారో, ఆ బైబిల్ బోధలు విన్నా లేదా పంచిన బైబిల్స్ తీసుకున్నా లేదా అంబేద్కర్ నగర్లో గల కాలనీ వాసుల్లో ఎవరు కూడా పాస్టర్ల మీద, ఆ బోధకుల మీద, ఆ క్రైస్తవ ప్రచారకుల మీద కంప్లైంట్ ఇవ్వలా, కేసు పెట్టలా. మరి ఎవరు పెట్టారు? ఆ గ్రామానికి సంబంధం లేని, ఆ గ్రామంలో లేని, ఆ బోధలు వినని, ఆ బోధలలో ఏమి బోధించారో తెలుసుకొని బీజేపీ మరియు మతోన్మాదులు కొంతమంది వాళ్ళు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుని గమనించిన గౌరవ న్యాయమూర్తి వారు ఆ గ్రామంలో ఎవరు కూడా ఈ పాస్టర్లు మమ్మల్ని బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారని ఫిర్యాదు చేయాల, బయటోళ్ళు ఎక్కడో మీరు వచ్చి ఫిర్యాదు చేయడం ఏమిటి? అసలు బీజేపీకి సంబంధం ఏంది? ఆర్ఎస్ఎస్కి లేదా మతోన్మాదులకు సంబంధం ఏంది? వీళ్ళు ఎలా కంప్లైంట్ ఇస్తారు? ఈ కంప్లైంట్ మీద ఎలా పోలీసు వారు కేసు నమోదు చేస్తారు? ఇది అక్రమం కేసు అని గౌరవ హైకోర్టు వారు ఆ కేసులో బెయిల్ ఇచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతే కదా, ఆ గ్రామస్తులందరూ కూడా 161 స్టేట్మెంట్ ఇచ్చారు. 161 స్టేట్మెంట్లో ఆ గ్రామస్తులు ఎక్కడో కూడా ఇదిగో జోస్ పాపాచాన్ గారు వారి టీము మమ్మల్ని బలవంతంగా మత మార్పిడి చేయలేదు, మమ్మల్ని ప్రలోభాలకు గురి చేయలేదు అని రాశారు. వారు మంచి బోధలు బోధించారు. ఆ బైబిల్లో ఉన్న విషయాలు మేము వింటున్నప్పుడు మా జీవితాలకి స్వాంతన కలిగింది, మా జీవితాలు మార్చుకోవాలని ఆలోచన కలిగింది. ఆ దైవజనుల గురించి 161 స్టేట్మెంట్లో సాక్ష్యం ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ను కూడా, ఈ సాక్ష్యాన్ని కూడా గౌరవ న్యాయమూర్తి వారు పరిశీలించి పరిగణలోకి తీసుకొని క్రింది 2 కోట్లు బెయిల్ ఇవ్వకపోవటం ఆశ్చర్యాన్ని గురి చేసి తప్పుపట్టి పాపాచాన్ మరియు వారి టీముకి బెయిల్ మంజూరు చేసి గౌరవ పోలీసు వారికి ముట్టికాయలు వేశారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియమైన సహోదరి, నా సహోదరులారా, మనం బైబిల్స్ పంచడం, బైబిల్ బోధలు చేయటం మత మార్పిడి కాదు, బలవంతపు మత మార్పిడి అంతకంటే కాదు. అయినా మనం మతం మార్చామని, బలవంతపు మత మార్పిడులు చేస్తున్నామని, లేదా ప్రలోభాలకు గురి చేస్తున్నామని ఎవడో పక్క ఊరోడో, పక్క జిల్లా వాడో, పక్క రాష్ట్రం వాడో సంబంధిత గ్రామంలోనికి వచ్చి అక్కడున్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే కేసు రిజిస్టర్ చేయకూడదు. ఆ ఫిర్యాదే తప్పుడిది. ఆ తప్పుడు ఫిర్యాదు మీద కేసు రిజిస్టర్ చేస్తే ఆ తప్పుడు అధికారికి కూడా ఈ కరెక్ట్ జడ్జిమెంట్తో తుప్పు రేగకూడదామని కూడా చట్టంతో మీ అందరికీ తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేకాదు, బలవంతపు మత మార్పిడి అంటే ఏమిటి? ఒక వ్యక్తికి ఇష్టం లేకపోయినా మనం బలవంతంగా అతను లాక్కొని వచ్చి బాప్తీసం ఇవ్వటం మనం ఎప్పుడైనా చేసామా? ఒక వ్యక్తికి మనం కరపత్రం ఇస్తుంటే వద్దు వద్దు అని వెళ్తుంటే లేదు రా తీసుకోమంటాం, అది బలవంతపు మత ప్రచారం. ఒక వ్యక్తికి మనం బైబిల్ ఇస్తుంటే నాకు బైబిల్ వద్దు, నేను ఫలానా దేవుణ్ణి దేవతను నమ్మాను, నాకు వద్దు అంటే లేదు నువ్వు తీసుకోకపోతే నేను చంపుతాం, ఇదిగో నువ్వు తీసుకుంటావు తీసుకోవా అని వాళ్ళకి బలం ఇస్తే అది బలవంతపు మత మార్పిడి. ఈ భారతదేశంలో ఏ ఒక్క క్రైస్తవుడు దైవజనుడు ఎప్పుడు కూడా బలవంతపు మత మార్పిడి చేయలేదు, చేయబోడు, అవసరం లేదు. అలా చేశాడని ఇంతవరకు ఒక్క నపుంసకుడు కూడా నిరూపించలేకపోయారు. ఇది బలవంతపు మత మార్పిడి అంటే. కాబట్టి దీనికి భిన్నంగా ఏ అధికారి వ్యవహరించినా Christian Joint Action Committee CJAC దృష్టికి తండి. మనమందరం పై అధికారులను మనం సంప్రదించి గౌరవ న్యాయస్థానాల ద్వారా, భారత రాజ్యాంగం ద్వారా ఏర్పడిన గౌరవ మైనార్టీస్ కమిషన్, గౌరవ మానవ హక్కుల కమిషన్, గౌరవ లోకాయుక్త కోర్టుల ద్వారా న్యాయం పొంది సంబంధిత మతోన్మాద భావంతో ఉండి మతోన్మాదులను పెంచి పోషించి ఎంకరేజ్ చేసే మతోన్మాదుల ప్రలోభాలకు గురయ్యే అధికారులకు బుద్ధి చెబుదామని కూడా నేను తెలియచేస్తూ, ఈ విషయంలో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. బైబిల్స్ పంచండి, బైబిల్లో ఉన్న బోధలు ప్రచారం చేయండి, ఇది మత మార్పిడి కాదు అని గౌరవ అలహాబాద్ హైకోర్టు భారత రాజ్యాంగాన్ని ఆధారం చేసుకుని అద్భుతమైన తీర్పునిచ్చారు అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.